ఈ ఈ జూన్ నెల నుండి మనం ప్రికాషన్ మెథడ్స్ హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ తీసుకోవాల్సింది మస్కిటో నెట్స్ కంపల్సరీగా మీరు ఫిక్సేషన్ చేయాలి. చేస్తేనే హాస్టల్లో మలేరియా కానీ ఇటువంటి కానీ అటాక్ అవ్వకుండా కానీ అదర్ డిసీజ్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. అది చేయకుండా కూర్చుని ఏం ప్రయోజనం? ఈ ఈ వర్క్ కంప్లీట్ అవుతుందో లేదో మీరు మీ డీడీ దృష్టిలో పెట్టండి, ఆవిడ నా దృష్టిలో పెట్టండి. ఎక్కడ ల్యాబ్స్ ఉంటే నేను వెంటనే అదే రోజు మాట్లాడతాను ఎస్సీ గారితో, లేదంటే సాటర్డే మేము మాకు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకుని what is the status అనేది మేము ఒక ఒక కన్క్లూజన్కి వస్తాం. రిమైనింగ్ థింగ్స్ వచ్చిన పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళకి ఏమేమి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలో టైం వారీగా, ఈ సీజన్ వారీగా. మెడికల్ ఒకసారి మెడికల్ చెకప్ అయిందో మొత్తం అందరి పిల్లలకి హాస్టల్కి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్కి వచ్చాక రావాల రావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఎందుకు రాలేదు? స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి, వన్ మంత్ అయిన తర్వాత పిల్లలు రాలేదంటే మీ నాకు వన్ వీక్లో ఇవాళ సాటర్డే, మళ్ళీ సెకండ్ మళ్ళీ నెక్స్ట్ సాటర్డే నేను మీ ఇద్దరిని పిలుస్తాను, నేను మీ డీడీని మిమ్మల్ని పిలుస్తాను. నాకు ఇరవై మూడు హాస్టల్స్లో కూడా డోర్లు విండోస్ కంప్లీట్ అవ్వాలి. Then mosquito నెట్లు ఏదైతే ఉన్నాయో అది విండోలకి హండ్రెడ్ పర్సెంట్ ఫిక్సేషన్ అయిపోవాలి. Then second priority వచ్చేటప్పటికి టాయిలెట్స్. ఎక్కడ టాయిలెట్స్ ఉన్నాయో ఇమ్మీడియట్గా రిపేర్ చేస్తారా, కొత్త కన్స్ట్రక్షన్ చేస్తారా, అది విత్ ఇన్ టెన్ డేస్లో కంప్లీట్ అయిపోవాలి. టాయిలెట్స్ ఎక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా. ఇది సెకండ్ ప్రయారిటీ. థర్డ్ ప్రయారిటీ వచ్చి ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వైరింగ్ కానివ్వండి, ఇంకా మిగతా ప్లంబింగ్ వర్క్ కానీ ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా అవి. రిమైనింగ్ సివిల్ వర్క్ అని కూడా మీరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం నెలాఖరికల్లా కంప్లీట్ చేయాలి. ఈ ప్రయారిటీ వారీగా నాకు వర్క్ జరగాలి.
రీగ్రూప్ ట్రీట్మెంట్ కూడా చేయాలి.
ఏమండి, అమౌంట్ ఆల్రెడీ ఇచ్చేసాం, నాకు వచ్చింది నేను ఆల్రెడీ శాంక్షన్ చేసి ఇచ్చేసాను. మిగతా ప్రాసెస్ అంతా కూర్చోమ్మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మీ ఎస్సీ ఆర్ఎండి గారు ఇప్పుడు మీ ముందే చెప్పిన మాట ఏంటంటే ఈ నెలాఖరికల్లా ఇరవై మూడు హాస్టల్స్లో ఏదైతే నాలుగు కోట్ల అరవై లక్షల వర్క్స్ మనం శాంక్షన్ చేసామో అవి కంప్లీట్ చేసి ఇస్తామో చెప్తున్నారు. మీరు రోజువారీగా కూడా మీరు మీ కన్సర్న్ ఎవరైతే జైలు ఉన్నారో వాళ్ళతో మీ వార్డెన్స్ రెగ్యులర్గా మీరు మాట్లాడుకుని ఈ డైలీ బేస్ మీద ఈ పని జరగాలి. అమ్మ, ఇందులో ఫస్ట్ మీరు చేయాల్సింది ముందు డోర్స్ విండోస్ ఫిక్స్ చేయండి. ఫస్ట్ ప్రయారిటీ పనులు నాకు ఈ రోజున జరగవలసింది డోర్స్ విండోస్ ఫిక్స్ చేయండి. అది ఫిక్స్ అయిన తర్వాత విండోస్కి మెష్లు పెట్టండి ఇమ్మీడియట్గా. నాకు ఈ వారం రోజుల్లో కంప్లీట్ అవ్వాల్సిన పనులు అవి.
వాష్రూమ్.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? మనకి యాక్చువల్గా.
జూలై జూన్ పన్నెండు నుండి పిల్లలు హాస్టల్కి వచ్చారు.
ఫిఫ్టీ వర్క్స్ చేశాం సార్. మేము మనం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు నైన్ వర్క్స్ అయినాయి సార్ మనకి. ఫోర్ వర్క్స్ ముప్పై ఏడు కంప్లీట్ చేస్తాం
ముప్పై ఏడు కంటే నేను ఎలాగ ఇచ్చేస్తారు మీరు మొత్తం టోటల్ వర్క్స్ అని.
ఈ నెల సార్. ఈ నెల అవును సార్, అవును సార్.
ఏమ్మా హాస్టల్ చదవండి.
Mosquito and doors, water facility, current అన్నీ ఇచ్చారు సార్. టోటల్గా మాకు పన్నెండు లక్షలు చిల్లర సార్. అయితే ఏంటంటే మాది యాక్చువల్గా ఏంటంటే టోటల్గా స్లాబ్ బ్యాక్ సార్ యాక్చువల్.
ఈ ఈ జూన్ నెల నుండి మనం ప్రికాషన్ మెథడ్స్ హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ తీసుకోవాల్సింది మస్కిటో నెట్స్ కంపల్సరీగా మీరు ఫిక్సేషన్ చేయాలి. చేస్తేనే హాస్టల్లో మలేరియా కానీ ఇటువంటి కానీ అటాక్ అవ్వకుండా కానీ అదర్ డిసీజ్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంది. అది చేయకుండా కూర్చుని ఏం ప్రయోజనం? ఈ ఈ వర్క్ కంప్లీట్ అవుతుందో లేదో మీరు మీ డీడీ దృష్టిలో పెట్టండి, ఆవిడ నా దృష్టిలో పెడుతుంది. ఎక్కడ ల్యాబ్స్ ఉంటే నేను వెంటనే అదే రోజు మాట్లాడతాను ఎస్సీ గారితో, లేదంటే సాటర్డే మేము మాకు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకుని what is the status అనేది మేము ఒక ఒక కన్క్లూజన్కి వస్తాం. రిమైనింగ్ థింగ్స్ వచ్చినప్పుడు పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళకి ఏమేమి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలో టైం వారీగా, ఈ సీజన్ వారీగా. మెడికల్ ఒకసారి మెడికల్ చెకప్ అయిందో మొత్తం అందరి పిల్లలకి హాస్టల్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్కి వచ్చాక రావాల రావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఎందుకు రాలేదు? స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి, వన్ మంత్ అయిన తర్వాత పిల్లలు రాలేదు.